కావాలన్నా ఏదన్నా చెయ్యాలన్నా మాది దేవుడు మూల ఈ మూల ఎక్కువ వస్తారు, నా ఇంటి ముందుకునే పోతారు. మా సందులో బియ్యానికి వచ్చేసరికి మా సందుకు రాదు యాను, ఆడికి వచ్చేసరికి యానుకు టైర్లు పోతున్నాయా, బియ్యం కాకులు ఎత్తుకుపోతాయా మావి. ఎట్లా రావు ఇన్నేళ్ల నుంచి వచ్చిన బియ్యం?
అక్క వీళ్ళని అన్నికి ఏం లేదక్క వీళ్ళను.
అడిగినాము పోయిన నెల ఏం చెప్పాడు, బుధవారం వస్తామంటే అన్నాడు.
లేదు.
బుధవారం పోయింది, గురువారం పోయింది, శనివారం పోయింది, సోమవారం పోయింది.
స్టోర్లు ఇంకా పోండి అమ్మా అంటున్నారు.
నెల లాస్ట్ లో పోయి తెచ్చుకున్నాం.
పోయిన నెల అయితే వస్తుంది వస్తుందంటే అందరు ఆశపడి ఇళ్ళ కాడ ఉంటే కనీసం బండి రానిలే సందుకు రానికుండా బండి వేసినారు.
ఒకసారి పోయినారు కొంతమంది. ఇప్పుడు నేనంటే ఇంటి మనిషిని, షాప్ లో ఉంటా, షాప్ బంద్ చేసుకోను లేదా ఇట్లా ముసలోనో చూస్తున్నామని పోతా. ఈ పిల్ల పిల్ల తల్లి, ఇంకొక పిల్ల పిల్ల తల్లి ఉంది.
పోయిన నెల వచ్చినారు, వస్తామని చెప్పి
వీళ్ళు పిల్లల్ని వేసుకుని ఎన్నిసార్లు పోతారు స్టోర్ కాడికి? ఆడికి పోతే నెట్టు రా, వాళ్ళు వెయ్యమనరు బియ్యం, స్టోర్ వాళ్ళు వేస్తారు, నెట్టు రాలేదమ్మా అంటారు.
కనీసం అంటే సందులో ఉండకూడదు, సచివాలయం బండ్లు ఉండకూడదని ఏమన్నీ సచివాలయాలు ఏం చేసింది?
ఎంతసేపు ఉంటాము చెప్పండి మీరే. వెయ్యినోళ్ళు ఎవరికి వెయ్యొద్దు, మా వార్డుకే కాదు నంద్యాలలో ఎవరు బస్సులు పెట్టాకరి బియ్యం వేయనీకి. ఇది మూడో నెల ఎలక్షన్లు అయిపోయినాక ఒక్క నెలే మాకు బాగేసింది బియ్యం.
ఏంది 3 నెలలులే, 4-5 నెలలు ఎక్కువనే అయింది కానీ 4-5 నెలలు అయింది.
ఎలక్షన్లు అయిపోయిన నుంచి ఒక్క నెల బాగేసినారు బియ్యం వచ్చి. ఇంకా ఆ తర్వాత నుంచి ఇదే పెంటా మాకు. అసలు కొట్టేరు కార్డులు, ఇంటి పన్నులు కట్టించుకోవాకరి, మా కార్డులు కొట్టేరి, మేము జనాభా లెక్కలో లేవని తీసేరి. ఎందుకంటే కొంపలు ఏమన్నా లంచకాడ సొమ్ము కాదు అది, మా కష్టార్థంతో కొనుక్కున్నాం కొంపలు. పన్ను కడతాం, పన్ను కట్టించుకోవాకరి మాతోటి. మమ్మల్ని ఎలక్షన్ లో కాదు దేంట్లో లేకుండా చేయండి మమ్మల్ని అంతే. ఆధార్ కార్డులు, ఓటర్ ఐడీలు మొత్తం కొట్టేరి.
ఒక నెల కట్టకుంటే.